టాలీవుడ్లో గత 2 ఏళ్లలో రీ రిలీజ్ల ట్రెండ్ సాలిడ్గా పాకిపోయింది. ఒక దశలో ఇది ఓవర్ డోస్ అయ్యి ఇక ఆగిపోతుందేమో అని అందరూ అనుకున్నా కూడా మళ్ళీ ఈ ఇయర్ కొత్త సినిమాలు లేని టైంలో రీ రిలీజ్ల ట్రెండ్ తిరిగి రచ్చ చేయగా ఇప్పుడు కొత్త సినిమాలను కూడా డామినేట్ చేస్తూ దుమ్ము లేపుతున్నాయి రీ రిలీజ్లు. ఇక ఈ రీ రిలీజ్ల ట్రెండ్ మొదలుపెట్టిన టాలీవుడ్ సూపర్ స్టార్ Mahesh Babu Khaleja సినిమాతో ఇప్పుడు బాక్సాఫీస్ ను ఓ రేంజ్ లో షేక్ చేస్తూ ఉండగా రీమార్కబుల్ వసూలును సొంతం చేసుకుంటూ దుమ్ము దుమారం లేపుతున్నాడు.
వీడియోను చూసే ముందు చిన్న రిక్వెస్ట్ అండి, వీడియోను లైక్ చేసి మీ సపోర్ట్ని తెలియజేయండి. మొదటిసారి మన ఛానల్ను చూస్తున్నట్లయితే సబ్స్క్రైబ్ చేసుకుని పక్కనే ఉన్న బెల్ ఐకాన్ని ఆన్ చేసుకోండి.
టాలీవుడ్లో మొదటి రోజు రీ రిలీజ్ అయిన మూవీస్లో all time top 2 highest collections ని సొంతం చేసుకుని Khaleja సినిమా సంచలనం సృష్టించింది. లాంగ్ రన్ లో కూడా ఖచ్చితంగా కొత్త రికార్డులు నమోదు చేసే అవకాశం ఉండగా టాలీవుడ్ రీ రిలీజ్లలో ఫస్ట్ డే రికార్డు మాత్రం Pawan Kalyan Gabbar Singh సినిమా పేరిట ఉంది. ఒకసారి Tollywood Re Release Movies లో మొదటి రోజు హైయెస్ట్ కలెక్షన్స్ ని అందుకున్న సినిమాలను గమనిస్తే Gabbar Singh 5.95 కోట్లు, Khaleja 5.32 కోట్లు, మురారి 4.40 కోట్లు, బిజినెస్ మ్యాన్ 4.37 కోట్లు, Kushi 3.62 కోట్లు, Arya 2 3.23 కోట్లు, Simhadri 2.90 కోట్లు, సలార్ 2.75 కోట్లు, జల్సా 2.57 కోట్లు, SVSC 2.20 కోట్లు, ఇంద్ర 1.92 కోట్లు, Okkadu 1.90 కోట్లు, ఈ నగరానికి ఏమైంది 1.69 కోట్లు, పోకిరి 1.52 కోట్లు. మొత్తం మీద చూసుకుంటే టాప్ మూవీస్ లో మహేష్ సినిమాలు క్లియర్ డామినేషన్ ని ఇతర సినిమాల మీద చూపెడుతూ ఉండగా లాంగ్ రన్ ని కూడా సొంతం చేసుకుంటున్న మహేష్ మూవీస్ ఓవరాల్ గా సాలిడ్ రికార్డును అందుకుంటూ ఉండగా ఈ ఇయర్ లో అతడితో మరిన్ని రికార్డులు సొంతం అయ్యే అవకాశం ఎంతైనా ఉంది.